రైట్, breaking news చూస్తున్నాం. అదుపు తప్పి రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కున్న పాఠశాల బస్సు. ఇక విశాఖ జిల్లా పద్మనాభం మండలం పాండ్రాకి సమీపంలో ఓ పాఠశాల బస్సు ప్రమాదానికి గురైనట్టు తెలుస్తుంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో బస్సు అదుపు తప్పి రహదారి పక్కకు దూసుకెళ్లింది. ఇక రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కొని ఒరిగిపోయింది. ఇక వెంటనే స్పందించిన స్థానికులు విద్యార్థులను బయటకు తీశారు. ఇక విద్యార్థులంతా సురక్షితంగా ఉన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు బురదమయం కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
రైట్, breaking news చూస్తున్నాం. అదుపు తప్పి రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కున్న పాఠశాల బస్సు. ఇక విశాఖ జిల్లా పద్మనాభం మండలం పాండ్రాకి సమీపంలో ఓ పాఠశాల బస్సు ప్రమాదానికి గురైనట్టు తెలుస్తుంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో బస్సు అదుపు తప్పి రహదారి పక్కకు దూసుకెళ్లింది. ఇక రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కొని ఒరిగిపోయింది. ఇక వెంటనే స్పందించిన స్థానికులు విద్యార్థులను బయటకు తీశారు. ఇక విద్యార్థులంతా సురక్షితంగా ఉన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లు బురదమయం కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు.